హాయ్ అందరికీ, నిన్నైతే షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా మొక్కజొన్న గారెల గురించి. ఈరోజైతే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. మీలో ఎంతమందికి మొక్కజొన్న గారెలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇవి సీజన్కి ఉండవు కదా, ఇవి వచ్చినప్పుడే మనం తినాలి. ఇంట్లో అయితే టైంకి జీలకర్ర ఇంకా వెల్లుల్లి లేవు, అందుకే ఉన్న వాటితోనే నేనైతే ఇలా ట్రై చేశాను. లేవనేసి మనం చెయ్యకుండా ఉంటామా ఏంటి? ఉన్న వాటితోనే కొత్తగా ట్రై చేయాలి, అప్పుడే కదా మనలోని కొత్త షెఫ్ బయటికి వస్తాడు. ఉల్లిపాయ ఇంకా కొత్తిమీర పసుపు వేసి ఇక్కడే మనం ఉప్పు కారం ఏం తక్కువ ఉన్నా కూడా చూసుకోవాలి, లేదంటే చప్పగా అయిపోతుంది. తర్వాత ఒకసారి టేస్ట్ చేసామంటే మనకు అర్థమైపోద్ది. ఆయిల్ డీప్ ఫ్రై అయిన తర్వాత గారెల్లాగా చేసుకొని వేసేయడమే. ఇంకా మీకు ఎంతమందికి ఇష్టమో, ఇవి వేడివేడిగా తిన్నప్పుడే క్రంచీగా ఉంటాయి. హాట్ బాక్స్లో అయితే అస్సలు పెట్టద్దు, ఎందుకంటే హాట్ బాక్స్లో పెడితే వేడిగా ఉంటాయి కానీ మెత్తగా అయిపోతాయి, క్రంచీనెస్ అనేది పోతుంది, కరకరలాడవు. గారెలు ఎప్పుడైనా సరే కరకరలాడుతుంటేనే బాగుంటాయి కదా. ఇంకేంటి చెప్పండి, మీకు కూడా క్రేవింగ్ స్టార్ట్ అయింది కదా, మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. అబ్బా వేడి వేడిగా ఎంత బాగున్నాయో. ఓకే, మరి ఇన్స్టాలో అయితే సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి, యూట్యూబ్లో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.